హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయల్ని శుభ్రంగా కడగండి. బెండకాయల్ని పొడి బట్టతో తుడవండి. ఇప్పుడు బెండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఫ్రై చేయడానికి మీడియం సైజు ముక్క మాత్రమే కట్ చేయాలి. బెండకాయ కూర తినడం వలన పిల్లలు మ్యాథమెటిక్స్లో బాగా రాణించగలరు, లెక్కలు బాగా చేస్తారు. బెండకాయ కూరతో తినడం వలన ఎన్నో లాభాలున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టండి. నేనైతే 4 స్పూన్లు ఆయిల్ వేసాను. నువ్వుల నూనె వేసానండి. మీరు ఏ ఆయిల్ అయినా వేయొచ్చండి. ఇప్పుడు పావు స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూను మినపప్పు, 1 స్పూను శనగపప్పు వేయండి. ఫ్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బ ముక్కల్ని వేయండి. ఫ్రై చేయండి. 4 ఎండుమిర్చిని తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేయండి. కొద్దిగా కరివేపాకు వేయండి. ఫ్రై చేయండి. ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేయండి.
ఇప్పుడు పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కారం, రుచికి తగ్గ సాల్టు, పావు స్పూన్ ధనియాల పౌడర్ వేయండి. ఫ్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేయండి. ఫ్రై చేయండి. ఇప్పుడు 2 స్పూన్ల పెరుగు వేయండి. పెరుగు వేయడం వలన ముక్క జిగురుగా ఉండకుండా ముక్క పొడి పొడిగా ఉంటుంది. కర్రీ ముద్దగా రాకుండా పొడి పొడిగా ఉంటుంది. ఫ్రై చేయండి. బెండకాయ ఫ్రై చేసినప్పుడు మూత పెట్టకండి. స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో ఉన్న మంటను లో ఫ్లేమ్లో పెట్టండి. ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేయండి. రుచికరమైన ఆరోగ్యకరమైన బెండకాయ ఫ్రై రెడీ అవుతుంది. బెండకాయ ఫ్రై అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పుల్కాలోకి బాగుంటుంది. బెండకాయ ఫ్రై రెడీ.